Vallabhaneni Vamsiకి station bail వస్తుందా? ఆయనపై పెట్టిన కేసులేంటి? రిమాండ్ రిపోర్టులో పోలీసులు ఏం చెప్పబోతున్నారు? మాజీ ఎమ్మెల్యే vallabhaneni vamsiని విజయవాడ పోలీసులు హైదరాబాద్లో arrest చేసి విజయవాడకు తరలించారు. అయితే ఆయన్ను కోర్టులో ప్రవేశపెడితే స్టేషన్ బెయిల్ వస్తుందేమో అని కొంతమంది టీడీపీ కార్యకర్తలే సోషల్ మీడియాలో సందేహం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే గతంలో పలువురు ycp నేతల్ని సీరియస్ కేసుల్లో arrest చేసినా స్టేషన్ బెయిల్ వచ్చేలా చేశారు. చంద్రగిరి ycp అభ్యర్థిగా పోటీ చేసిన చెవిరెడ్డి మోహిత్ రెడ్డిపై హత్యాయత్నం కేసు ఉన్నా సరే ఆయన్ను బెంగళూరు ఎయిర్పోర్ట్ నుంచి తీసుకువచ్చి మరీ తిరుపతి కోర్టులో హాజరుపరిచి స్టేషన్ బెయిల్ ఇచ్చి పంపేశారు. అందుకే ఇప్పుడు vallabhaneni vamsiకి స్టేషన్ బెయిల్ వస్తుందన్న సందేహం ఎక్కువ మందిలో ఉంది. కానీ పోలీసులు నమోదు చేసిన కేసులు తీవ్రమైనవే. వంశీపై B N S section one forty, three nought eight, three fifty one, read with three కింద కేసులు నమోదు చేశారు. ఎస్సీ, ఎస్టీ అట్రాసిటీ కేసులు కూడా పెట్టారు. ఈ కేసులను న్యాయమూర్తి పరిగణనలోకి తీసుకుంటే ఆయనకు స్టేషన్ బెయిల్ రాదు, జైలుకు వెళ్లాల్సి ఉంటుంది. ycp అధికారంలో ఉన్నప్పుడు గన్నవరం టీడీపీ కార్యాలయంపై మూకదాడి జరిగిన సంగతి తెలిసిందే. ఆ దాడిలో పలువురుకు గాయాలయ్యాయి. టీడీపీ ఆఫీసును తగులబెట్టారు. ఈ దాడిపై పార్టీ కార్యాలయంలో కంప్యూటర్ ఆపరేటర్గా పనిచేస్తున్న సత్యవర్ధన్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. అయితే తన్ను సాక్షిగా పిలిచి ఫిర్యాదుగా పోలీసులు మార్చారని ఆయన రివర్స్ అయ్యారు. ఎస్సీ ఎస్టీ కేసుల ప్రత్యేక న్యాయస్థానంలో ఆయన హాజరై ఈ కేసుతో తనకు ఎలాంటి సంబంధం లేదని కోర్టులో అఫిడవిట్ దాఖలు చేశారు. ఆ సమయంలో కోర్టు ఆవరణలో వంశీ కూడా కారులో ఉన్నారన్న ప్రచారం జరిగింది. కోర్టులో అఫిడవిట్ సమర్పించిన అనంతరం కోర్టు నుంచి నేరుగా వెళ్లి వంశీని సత్యవర్ధన్ కలిశారు. ఆ తర్వాత సత్యవర్ధన్ను వంశీ విశాఖకు పంపించారని పోలీసులు చెబుతున్నారు. సత్యవర్ధన్ను కిడ్నాప్ చేసి బెదిరించారని ఆయన బంధువులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. కేసు విత్డ్రా చేసుకోవాలని, తనను కిడ్నాప్ చేసి బెదిరించారని ఆయన ఎక్కడ ఉన్నారో కనిపెట్టిన పోలీసులకు సత్యవర్ధన్ తెలిపారు. మరోవైపు vallabhaneni vamsi arrest కారణంగా కృష్ణా జిల్లా ఎస్పీ ఆర్ గంగాధర్రావు కీలక ప్రకటన విడుదల చేశారు. జిల్లా వ్యాప్తంగా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్తో పాటు పోలీసు యాక్ట్ ముప్పై అమల్లో ఉన్న నేపథ్యంలో నిరసనలు, ర్యాలీలు పూర్తిగా నిషేధమన్నారు. పోలీసుల నిషేధాజ్ఞలను అతిక్రమించి వ్యవహరించే వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని ఎస్పీ ఈ సందర్భంగా హెచ్చరికలు జారీ చేశారు. మరి ఈ వంశీ అరెస్టుపై ఎలాంటి అల్లర్లు జరగనున్నాయో చూడాలి. మాజీ ఎమ్మెల్యే ycp నేత vallabhaneni vamsi అరెస్టుతో తొమ్మిది నెలల పోలీసు వేట ముగిసింది. kutami ప్రభుత్వ పెద్దల పంతం నెగ్గిందని గన్నవరం టీడీపీ ఆఫీస్పై దాడి కేసులో డెబ్బై ఒక్కవ నిందితుడిగా ఉన్న వంశీని arrest చేసేందుకు ప్రభుత్వ పెద్దలు పకడ్బందీగా వ్యూహం రచించారనే ప్రచారం జరుగుతోంది.
తొమ్మిది నెలలుగా అండర్ గ్రౌండ్లో గడుపుతున్న వంశీ అనూహ్యంగా పోలీసులకు చిక్కడం వెనుక పక్కా స్కెచ్ ఉందనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. గన్నవరం కేసు పెట్టిన సత్యవర్ధన్ తన ఫిర్యాదును ఉపసంహరించుకుంటున్నానని మెజిస్ట్రేట్ ఎదుట వాంగ్మూలం ఇచ్చిన రెండు రోజుల్లోని వంశీ కేసుపై ప్రభుత్వ పెద్దల జోక్యం చేసుకోవడంతో వ్యవహారం ఊహించని మలుపులు తిరిగిందని టాక్ వినిపిస్తోంది. వంశీపై అనేక కేసులు నమోదైనట్లు పోలీసులు చెబుతున్నారు. బాపులపాడు మండలం ఆరుగొలంలో టీడీపీ నేత వేములపల్లి శ్రీనివాసరావు దుకాణాలు కూల్చివేసిన కేసులో వంశీ ఏ టూగా ఉన్నారు. అదేవిధంగా ఎమ్మెల్యే